Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం నవంబర్ నెల 30వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను Siridi నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనంలో మధ్యాహ్న హారతి కొద్దిసేపట్లో జరగనున్నది. మధ్యాహ్న హారతికి ముందు అలంకరణ అంతా పూర్తయింది. బాబాకు నివేదన చేసేటటువంటి పదార్థాలన్నీ రెడీ చేశారు, సిద్ధం చేశారు. బాబాకి మంచినీళ్ళు, నైవేద్యం పెట్టేటప్పుడు కావాల్సిన పాత్ర, వెండి పళ్ళాలు అన్నీ సిద్ధం చేశారు. పాదములకు చక్కగా అలంకారం చేశారు. సమాధి అలంకారం తెగింది. చక్కటి పసుపచ్చవన్నె చక్కటి సిల్క్ శాలువ బాబాకి వస్త్రం వేశారు. అంతా చాలా బాగుంది. కొద్దిసేపట్లోనే హారతి ప్రారంభమవుతుంది. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము. కోరిను కోర్కెలు తీర్చే పెన్నిధానము, పరమశాంతి పంచి ఇచ్చు సన్నిధానము, పరమశాంతి పంచి ఇచ్చు సన్నిధానము. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. జగమును మైమరపించే చిద్విలాసము, తనువంతా పులకరించు పారవశ్యము. జగమును మైమరపించే చిద్విలాసము, తనువంతా పులకరించు పారవశ్యము.
ధూపమగ్రపయామి, దీపం దర్శయామి. చంద్రమనసో జాతచక్షోః అజాయత శ్రోత్రాద్వాయుశ్చ ప్రాణస్య ముఖాదగ్నిరజాయత. దీపం దర్శయామి. అత మహానైవేద్యం నివేదయామి.
నైవేద్యం పెట్టడానికని పూజారి సమాధి మీదకి వస్తూ ఉన్నారు. చక్కగా కూర్చొని బాబాకు కావాల్సిన పళ్ళాలన్నీ ఇవతలు పెట్టి మూతలు తీసి ప్రోక్షణ చేసి విధిపూర్వకంగా నైవేద్యం పెడతారు.
ॐ नाभ्या आसीदन्तरिक्षं शीर्षोर्द्यौः समवर्तत पदभ्यां बहुमृतिशाक्षोत्रादधालोका अकल्पयन् चतुरस्रमण्डलं कृतवान् तदुपरिनैवेद्यमात्रनिधायेन गायत्रीमन्त्रेण पात्रान् सम्प्रोक्षयेत्। सत्यं व्रतेन प्रगृह्णामि, नैवेद्यं निवेदयामि। ॐ प्राणाय स्वाहा, ॐ अपानाय स्वाहा, ॐ व्यानाय स्वाहा, ॐ उदानाय स्वाहा, ॐ समानाय स्वाहा, ॐ ब्रह्मणे नमः। मध्ये पानीयं समर्पयामि, पुनर्नैवेद्यं निवेदयामि। ॐ प्राणाय स्वाहा, ॐ अपानाय स्वाहा, ॐ व्यानाय स्वाहा, ॐ उदानाय स्वाहा, ॐ समानाय स्वाहा, ॐ ब्रह्मणे नमः। नैवेद्यं समर्पयामि। हस्तप्रक्षालनं समर्पयामि, मुखप्रक्षालनं समर्पयामि। सद्गुरु साईनाथ देवताभ्यो नमः। प्रार्थनापूर्वक नमस्कारं करोमि।
సర్వసమత్వపు భావన కర్మయోగము, ప్రేమ భావ పరాకాష్ట భక్తి యోగము. సర్వసమత్వపు భావన కర్మయోగము, ప్రేమ భావ పరాకాష్ట భక్తి యోగము. అద్వైతపు అనుభవాల జ్ఞానయోగము,
मध्याह्न आरती सुरू होत आहे.
సాంప్రదాయబద్ధమైన సాయి యోగము.
आरती शुरू हो रही है. आप सब एक सुर में आरती गाइए. श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
घेऊन बंजारती बाबा से आरती करो, साई से आरती करो, बाबा से आरती। उठा उठा ओ माधव, उवाळू आर माधव, साई माधव, उवाळू आर माधव.
మిత్రులారా, మరొకసారి సాయి చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.